జై హో బీసీ, జై హో బీసీ. ఈ రోజున బీసీల ఆత్మగౌరవానికి మేమున్నామంటూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బీసీల ఆత్మగౌరవానికి మేము అండగా ఉంటాం, వచ్చే మన ప్రభుత్వంలో బీసీలకు మనం ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ఒక మహత్తరమైన కార్యక్రమం బిగించేశారు. దేనికంటే రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉత్తిత్తి కార్పొరేషన్లు, ఉత్తిత్తి పదవులు ఇచ్చారు తప్పితే ఒక బీసీలకు ఒక న్యాయం చేసింది లేదు. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం ఎంత దారుణంగా ఈ రోజున రాష్ట్రాల పరిస్థితి అయిపోయిందంటే, ముఖ్యంగా మన బీసీలు ఒక శాసించే స్థాయి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లేకుండా యాచించే స్థాయికి వచ్చేసాం ఈ రోజున. ఇదన్నిటికీ కారణం ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క దుర్మార్గపు దుష్ట పరిపాలనే కారణం. మనం ఒకటే చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో మనం అంతా నడుం కట్టి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత ఆత్మీయంగా కలిసిపోయి ఈ రోజున రాష్ట్రాన్ని ముందుకు నడిపించడానికి నడుం కట్టారో, మనం అంతా కూడా అదే నడుం కట్టి ఈ రోజు మనం మన దీన్ని సాధించుకోవాల్సిన పరిస్థితి. అలాగే అదేవిధంగా మన మంగళగిరి నుంచి కూడా మన నాయకుడు, యువ నాయకుడు మన లోకేష్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో మనం గెలిపించి మనం కోరికలను మన వారి ద్వారా మనం తీర్చుకునేందుకు మనం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you. జై జనసేన, జై తెలుగుదేశం.